ప్రియ భగవద్బంధులారా, మా నాన్నగారు నల్లదీగ నరసింహాచార్య గారు, వరదరాజపురం వారు రచించినటువంటి సీతా కళ్యాణ మహోత్సవ ఘట్టాన్ని రేపు శ్రీరామనవమి సందర్భంగా మీ అందరికీ వాట్సాప్ ద్వారా వినిపించడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. సీతా కళ్యాణోత్సవమునకునే చేయుదు మంగళము, భూతలమున సాకేతరాములకు పుత్రినిచ్చి జనకుడు ముదమొందిన సీతా కళ్యాణోత్సవమునకునే చేయుదు మంగళము. చందన మృగమద జలముల వీధుల చల్లిరి పురచెరులు, ముందుగా ముత్యపు ముగ్గులు పరచిరి ముదమున పరిచెరులు, తొందర తోడ పతాకధ్వజములు స్థాపిరి నెలవరులు, వింతగ తోరణ వితతులు గట్టిరి పొందుగ మిథిలాపురి తల్లజమున సీతా కళ్యాణోత్సవ మునకునే చేయుదు మంగళము. బేరీకాళపట మృదంగము లారయగను మ్రోయా, సారె సారె కును గాయక వర్గము సంగీతము సేయా, వారకాంతల వినయ నాట్యముల వరుసల చేడాయా, పాటక కవివర వంది మాగద వర్గస్తుతులాయా, సీతా కళ్యాణోత్సవమునకునే చేయుదు మంగళము. గురుతరము గరద కోటులు బహు గుంపులు కూర్చుకొని సరస విభూషణ దివ్య వస్త్ర లేపనములు తీర్చుకొని సరగుణనుచితాసనములపై సంస్థిరగతి చేర్చుకొని కరులు దేరులు అరులు వీర నరవరులు గొల్వ సుందరమయ్యున్నది సీతా కళ్యాణోత్సవమునకునే చేయుదు మంగళమో. శశిధరు చాపము గొని రఘువీరుడు ఖండనములు చేయా కౌశికముఖముని సంగము ముదమున మంగళములు చేయా శశిముఖి సీతకు ప్రియుడి తడని నృపు లాశలుడిగిపాయా ముసి ముసి నగముల మిథిలేశుని మరి సంధియములు బాయా ఆ సీతా కళ్యాణోత్సవమునకునే చేయుదు మంగళమో. జనకుడు దశరథ తనయుని పదములు జలముల చేకడుగా కనుగొని జానకి మదిలో మురిపెము నెనరు బయలు పడగా మునుగొని దశ పూర్వేశామణి ముని విధులు నోట నుడువా సునియత మంగళ సూత్రము గట్టిరి శుభములు కనుపడగా ఆ సీతా కళ్యాణోత్సవమునకునే చేయుదు మంగళమో. ఊర్మిళనప్పుడు లక్ష్మణుడును తానుద్వాహము కొనియే ధార్మికుడగు భరతుండు మాండవి తరుణికేలు కొనియే కూర్మిని శత్రుఘ్నుడు శృతకీర్తిని సహధర్మిగ కొనియే పేర్మిని నలుగురు పెండ్లి కొమరులై ప్రియములు చేకొని ఏ సీతా కళ్యాణోత్సవమునకు నే చేయుదు మంగళమో. వావిరి పువ్వుల వానలు కురిసిరి దేవతలను మింట టీవి గణప్సరలాడిరి సరసపు భావములను మింట ఈ విధమున బ్రహ్మేంద్ర హరాదులు సేవించిరి మింట సావధానయని తలబ్రాల్వోసుక సాగిరి పెండ్లింట సీతా కళ్యాణోత్సవమునకునే చేయుదు మంగళమో. అంతటను వశిష్ఠాది మహర్షులు అగ్నులు స్థాపించి శాంతి హోమముల నాట్యధారలతో చక్కగా చేయించి సంతసముదవ ప్రదక్షిణ నమస్కారమాచరించి వింతగా నలుగురి చేకొని భార్యల విడుదల కంపించి ఈ సీతా కళ్యాణోత్సవమునకునే చేయుదు మంగళమో. మిథిలేశుడు దశరథునకు బహుమతి మిక్కిలి జరిపించి రథగజాయధన రత్నాదులు శ్రీరాముల కర్పించి ప్రతిత శేషగిరి పతి సముడేయని ప్రార్థనలను తించి అధిక ప్రీతి నయోధ్యానగరికి అప్పుడు నంపించి ఈ సీతా కళ్యాణోత్సవమునకునే చేయుదు మంగళమో, చేయుదు మంగళమో. జై శ్రీమన్నారాయణ.